ఇక చాలా మంది పెద్దోళ్ళు ఏమంటారని అంటే నోరు మంచిగా ఉంటే ఊరు మంచిగా ఉంటుంది అని కదా. కానీ ఆ పదం మాత్రం ఈ మేడంకి అసలే సూట్ కాదు. ఆమెనే డైమండ్ రాణి, హెరిటేజ్ ఐస్ క్రీమ్ రాణి అని కూడా ఈ మధ్య కాలంలో పిలుస్తున్నారయ్యా ఈ రోజా మేడంను. ఎందుకు మాట్లాడుతుందో ఏమో తెలియదు కానీ కావాల్సుకొని మాట్లాడి మరి తిట్లబడుతుంటది, తర్వాత ఏడుపులు పెడబొబ్బలు పెడుతుంటది. ఇక ఈమె తతంగం ఇప్పుడు అప్పుడు కాదు, ఎప్పటి సందో రాజకీయంలోకి వచ్చినప్పటి సంది గిదే కథ నడుతున్నది. సంబంధం లేకుండా అక్కర్రాని టాపిక్ ను మాట్లాడుతుంది, తర్వాత అటు నుంచి రియాక్షన్ రాగానే నన్ను అన్నారు, నా పిల్లల్ని అన్నారు, నా మొగుడిని అన్నారు, నా కొడుకుని అన్నారు అని శోక సంద్రంలో మునిగిపోయి కట్టుకున్న చీర తడిసిపోయేదాకా ఏడుతూనే ఉంటది డైమండ్ రాణి రోజా మేడం. ఇక మళ్ళా ఇప్పుడు టచ్ చేయకూడని ట్రాన్స్ఫారంను మళ్ళా టచ్ చేయబట్టింది. అదే కూటమి సర్కారును గట్టిగా కామెంట్లతోటి కౌంటర్లతోటి ఇవ్వబట్టింది. మరి ఇంతకు మేడం అన్న మాటలు ఏమయ్యానంటే, గాలిలో గెలిచిన గాలి నా కొడుకులు రాష్ట్రంలో ఎక్కువైపోయినరు, జనసేన టీడీపీ లీడర్లు ఇప్పుడే హైదరాబాద్ నుంచి వారిపోతున్నారు, ఇక మేము అధికారంలోకి వస్తే గనక హైదరాబాద్ కాదు అమెరికా కురుకుతారు, అప్పుడు వాళ్ళను ఎవడు కాపాడలేడు అనుకుంటా అబ్బో ఇట్లా హెచ్చరికలను జారీ చేసింది అయ్యా కూటమి సర్కారులున్న లీడర్లకు. ఇప్పుడు మమ్మల్ని మీరు టార్చర్లు పెట్టినా కేసులు పెట్టినా వంద రెట్లు వడ్డీతో సహా తిరిగి చెల్లిస్తామని వార్నింగ్ కూడా ఇచ్చింది. పవన్ కళ్యాణ్ కు పిచ్చి బాగా ముదిరిపోయింది, ఏడకు పోయినా అక్కడనే పుట్టినట్టు చెప్పుకుంటున్నాడు అని కొంచెం ఎడ్డిచ్చినట్టు మాట్లాడింది ఈ డైమండ్ రాణి ఐస్ క్రీమ్ మేడం రోజా గారు. ఇక పవన్ కళ్యాణ్ సినిమాలో డైలాగ్ చెప్పే కదా నాకు కొంచెం తిక్కున్నది దానికో లెక్కున్నదని, ఆ లెక్క చంద్రబాబు గట్టిగానే ఇస్తున్నట్టున్నాడు. ఆ లెక్క ముదిరి ముదిరి పీక్స్ కు పోతున్నదని ఈ తీరుగా ఎందుకు మాట్లాడుతుందో ఏమో గాని అడ్డగోలుగా మండే తట్టే మాట్లాడుతుంటది, అనవసరంగా తీట్ల వాడుతుంటది, తర్వాత ఏడుతుంటది. అందరూ వీకెండ్ ఫ్యామిలీ చూడనీకే సొంతూరుకు పోతుంటారు, కానీ పవన్ వీకెండ్ లో మాత్రమే ఏపీకి పోతున్నాడు, వారం రోజుల మొత్తం షూటింగ్లు చేసుకుంటా హైదరాబాద్ లో ఉంటున్నాడని విమర్శలు చేసుకుంటా వచ్చింది. మరి నువ్వేం చేస్తున్నావు అక్క? స్టూడియోల పాటి తిరుక్కుంటా రాజకీయాలు చేయలేదా? నీ ముఖానికి ఎన్నడన్నా నగరికి పోయి పబ్లిక్ కు సర్వీస్ చేసిన దిక్కు దివానా ఉన్నదనుకుంటా అనేటోళ్ళు కూడా లేకపోలేదు. ఎందుకన్నారు? నువ్వు ఈ మాట అన్నావు కాబట్టి అలా మాట అన్నారు, నువ్వు ఎందుకు అనాలే, అవతలోళ్ళతోటి ఎందుకు తిట్టించుకోవాలి అని కారెడ్డాలు ఆడుకుంటా గిట్ల కొంతమంది రోజా మేడంకు కౌంటర్గా కామెంట్లు గట్టిగానే పెడుతున్నారు, పోస్టులు సుతం పెడుతున్నారు అయ్యా.